సంపూర్ణ చంద్రగ్రహణ నేపథ్యంలో ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఆలయ సిబ్బంది భద్రాద్రి రామాలయం తలుపులు మూసివేశారు. అయితే సంప్రోక్షణ శుద్ధి కార్యక్రమాల అనంతరం తిరిగి సోమవారం ఉదయం నుంచి శ్రీ సీతారామచంద్ర స్వామి భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్లు అర్చక స్వాములు తెలియజేశారు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దక్షిణ అయోధ్యగా భాసిల్లేటువంటి దివ్యక్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రం. అంటే ఈనాడు చంద్రగ్రహణ సందర్భంగా అన్ని దేవాలయాలు కూడా వారి వారి సమయాల్లో మూసివేయడం జరుగుతుంది. అయితే భద్రాచల క్షేత్రంలో కూడా ఈరోజు ఒంటి గంటకు ఆలయ తలుపులు మూసిన తర్వాత మరల భక్తులకు రేపు ఉదయం మూడు గంటలకు మనం ఆలయ తలుపులు తెరవడం, తెరిచిన తర్వాత సుప్రభాతం, తర్వాత గోదావరి నుంచి తీర్థ బిందె తీసుకురావడం, తర్వాత ఆలయం మొత్తం కూడా శుభ్రం చేసి స్వామివార్లందరికీ కూడా తిరువంజనం, అంటే ఆలయంలో ప్రధాన ఆలయంలోనూ పక్కన అమ్మవారి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, రంగనాయక స్వామి, గోవిందరాయ స్వామి, అలాగే మన నరసింహస్వామి గుళ్ళో ఇవన్నీ ఆలయాలు కూడా శుభ్రపరిచి స్వామివారికి తిరువంజనాలు చేసి తర్వాత సంప్రోక్షణ హోమాది కార్యక్రమాలు చేసి ఆ యొక్క సంప్రోక్షణ తీర్థం తీసుకెళ్లి వంటశాలలో జల్లిన తర్వాత వారు అక్కడ వంట స్వామివారికి మళ్ళీ బాలభోగ నివేదనకు ఏర్పాటు చేస్తారు. ఇట్లా ఇవన్నీ అయిన తర్వాత సేవాకాలం, సేవాకాలం అయిన తర్వాత స్వామివారికి మహానివేదన పూర్తి చేసుకొని మరల తిరిగి ఏడున్నర సమయానికి భక్తులందరికీ కూడా దర్శనం లభిస్తుంది. కాబట్టి భక్తులంతా కూడా రేపు ఉదయం ఏడున్నరకి మళ్ళీ స్వామి దర్శనం ఉంటుంది. కాబట్టి అందరూ మళ్ళీ దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క గ్రహణ సమయంలో మనం ఎవరైతే కనుక ప్రతి ఒక్కరు కొన్ని కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వారికి దోషాలు ఉంటాయి. వారంతా కూడా మనం జపాలు తపాలంటే కొంతమంది అందరం చేయలేం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రామనామ స్మరణ చేయండి చాలు. ఈ యొక్క గ్రహణ సమయంలో ఎవరైతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ యొక్క శ్లోకాన్ని చదవడం వల్ల ఈ గ్రహ దోషాలన్నీ కూడా తిరిగిపోతాయి. ఈ యొక్క గ్రహం అంతా కూడా ఈ యొక్క చంద్రగ్రహణం అంతా అయిపోయిన తర్వాత ఎవరైతే భద్రాచల రాముని దర్శిస్తారో వారందరికీ కూడా సకల ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. కాబట్టి ఇది గమనించి అందరూ కూడా ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో రామనామ స్మరణ చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.